అనగనగా ఒక అందమైన చెరువు. ఆ చెరువులో నివసించేవి మూడు చిన్ని చిన్ని చేపలు. అవెవరో చూద్దాం రండి. సుమతి చాలా తెలివైనది. ముందు చూపు ఎక్కువ. రాబోయే ప్రమాదాన్ని ముందుగా పసిగట్టి జాగ్రత్త పడుతుంది. ఇక రెండవది కాలమతి. అందరూ కాళీ అని పిలుస్తారు. చాలా తెలివైనదే, కానీ బద్ధకం ఎక్కువ. ముందు ఆలోచన ఉండదు. సమయం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని వదిలేస్తుంది. ఇక మూడవది మందమతి. అందరూ మ్యాడీ అని పిలుస్తారు. ఆ చెరువులో ఉన్న అన్ని చేపల్లోకి మ్యాడీ స్పీడ్గా ఈదగలదు. ముందు చూపు, జాగ్రత్త అనే పదాలు దాని డిక్షనరీలోనే ఉండవు. ఈ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ అభిప్రాయాలు వేరువేరుగా ఉన్నా ఆ చెరువులో ఎప్పుడూ ఆడుతూ పాడుతూ సరదాగా ఉండేవాళ్ళు. ఈరోజు నీటి ప్రవాహం చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, అందరం జాగ్రత్తగా ఉందాం.
అవునా? అనుకుంటా. అయినా ఏం అవ్వదులే. ప్రమాదం వచ్చినప్పుడు చూసుకుందాం.
మీరిద్దరూ కొంచెం ఎక్కువగా ఆలోచిస్తున్నట్టు అనిపిస్తల్లా? ఇంత పెద్ద చెరువులో ఏదో ఒక మార్పు జరుగుతానే ఉంటది. ఏదన్నా అయితే నా సంగతి తెలుసుగా. ఈ చెరువులో అందరికన్నా స్పీడ్గా ఈత కొట్టేది నేనే.
వేగంగా ఈదడం మంచిదే మ్యాడీ, కానీ ముందు జాగ్రత్త కూడా అవసరం.
ముందుగా ఆలోచించడమా? బోరింగ్. నువ్వు ఆలోచించు, నేను ఈత కొడతా.
నువ్వేమంటావు కాళీ?
తరువాత ఆలోచిద్దాంలే. తొందరేముంది?
మీరిద్దరూ చెప్తే వినరు కదా, ఎప్పుడో గట్టిగా గుణపాఠం నేర్చుకుంటారు. ముందు జాగ్రత్త అనేది బోర్ కాదు. ఈ చెరువులో మనం సురక్షితంగా ఉండాలి అంటే మనకి ముందు చూపు చాలా అవసరం. అలా ఆ ముగ్గురు ప్రతి విషయంలోనూ భిన్న అభిప్రాయాలతో వాదించుకుంటూనే ఉండేవాళ్ళు. అలాగే ఎంతో సరదాగా ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అలా రోజులు గడిచిపోతూ ఉండేవి. కానీ రాబోయే ప్రమాదం ఎవరూ ఊహించలేదు. ఒకరోజు ఎప్పట్లాగే ఆ ముగ్గురు ఆడుకుంటూ ఉండగా ఒక నల్లని నీడ నీళ్లపైన ఏర్పడింది.
ఎవ్వరూ గమనించలేదు, సుమతి తప్ప. హా? ఏంటది? ఏదో తేడాగా ఉందే.
మళ్ళీ ఏంటి సుమతి? ఇంకో పొడుపు కథ? నా వల్ల కాదు.
సుమతి, నువ్వన్నీ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. పద, కొంతసేపు రేస్ పెట్టుకుందామా? నన్ను ఓడించడం నీ వల్ల కాదు.
నాకు ఏదో విచిత్రమైన నీడ కనిపించింది.
అయితే ఏముంది? నీడలు ఏర్పడడం మామూలే. ఇందులో వింతేముంది?
అది అది మామూలు నీడలా లేదు. ఏదో తేడాగా ఉంది.
ఏదో నీడ అయ్యుంటుందిలే. ఎందుకు అనుమానం?
ఈ మధ్య నీడను చూసి కూడా భయపడుతున్నావా?
కాని వాళ్ళకి అర్థం కానిది, అది మామూలు నీడ కాదు. అది వేటగాడి నీడ. అక్కడ ఉన్న చేపలు అన్నింటినీ పట్టుకోవడానికి ఒక వేటగాడు పొంచి ఉన్నాడు. నీటిపైన ఏదో జరుగుతుంది. నాకేదో అనుమానంగా ఉంది.
ఏదో పెద్ద ఆకు నీడలాగా అనిపిస్తుంది.
పెద్ద ఆకు నీడ. ఇప్పుడు మనం ఆకుల నుండి కూడా పారిపోవాలా? అందరూ పారిపోండి, మీ ప్రాణాలు దక్కించుకోండి, పెద్ద ఆకు వస్తుంది.
అది ఖచ్చితంగా ఆకు మాత్రం కాదు.
ఆకు నీడన్నా అవ్వచ్చు, లేదా ఏదన్నా పక్షి నీడన్నా అయ్యుండొచ్చు.
హ్మ్, ఆకుల నీడలు, పక్షుల నీడలు, ఏంటి సుమతి?
ఈలోపు ఆ నీళ్లలో ఏదో పడినట్టు అనిపించింది. చెప్పానా? చూడండి, అది ఆకు కాదు, ఇంకేదో.
కాదు కాదు, ఏదన్నా తినడానికి వస్తుందేమో. ముందు నేను చెప్పాను కాబట్టి అది తినేదైతే నాది.
కాళీ, మ్యాడీ అనుకున్నట్టు అది ఆకు కాదు, తినేది కాదు. అది ఒక చిన్న రాయి. ఆ చెరువు లోతు ఎంతుందో, అందులో ఎన్ని చేపలున్నాయో తెలుసుకోవడానికి వేటగాళ్ళు అలా రాయి వేసి చూసుకుంటారు. మనం పైకెళ్ళి చూద్దాం అసలేం జరుగుతుందో. నాకేదో అనుమానంగా అనిపిస్తుంది.
పైదాకా ఈదాలా? అబ్బో! చాలా పెద్ద పని, నా వల్ల కాదు. చూద్దాం ఏమవుతుందో.
ఏంటి, పైదాకా వెళ్ళాలా? ఎందుకు? ఆ వింత వస్తువు ఏందో చూడ్డానికా? బోరింగ్, నా వల్ల కాదు. నేను ఆడుకోవడానికి వెళ్తున్నా, ఎవరైనా వస్తారా?
నువ్వు నాతో వస్తావా కాళీ?
తీరా అంత దూరం ఈదుకుంటూ వెళ్ళినాక పైనేమీ లేకపోతే మళ్ళీ అంత దూరం ఈదుకుంటూ వెనక్కి రావద్దు. నా వల్ల కాదు. ఎందుకంత కష్టం? చూద్దాం ఏమవుతుందో.
కాని సుమతి మాత్రం ఆగలేదు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని పైదాకా ఈత కొడుతూ వెళ్ళింది.
పైన అంతా అందంగా, ఆసక్తికరంగా అనిపించింది. కానీ ఇంతలోపే ఒక ఇద్దరు మనుషులు మాట్లాడుకోవడం కూడా వినింది.
చూసావా ఎన్ని చేపలున్నాయో? మన దగ్గర ఉన్న చిన్న వలలకే ఇన్ని చేపలు దొరికాయి. రేపు పెద్ద పెద్ద వలలు తీసుకొని వద్దాం.
వాళ్ళ మాటలు విన్న సుమతికి రాబోయే ప్రమాదం అర్థమయ్యింది. వెంటనే తన ఫ్రెండ్స్కి ఆ విషయం చెప్పాలని వేగంగా బయలుదేరింది. కాళీ, మ్యాడీ, ప్రమాదం ముంచుకొస్తుంది. నేను ఊహించిందే నిజమయ్యింది. రేపు వేటగాళ్లు వస్తున్నారు. ఇక్కడే ఉంటే మనల్ని పట్టేసుకుంటారు. మనమేదో ఒకటి చెయ్యాలి.
ప్రమాదమా? ఇప్పుడా?
రేపటి సంగతి రేపు చూసుకుందాం. ఎందుకు కంగారు పడుతున్నావు?
కాదు కాదు, మీరు అర్థం చేసుకోవడం లేదు. వాళ్ళు రేపే వస్తున్నారు. పెద్ద పెద్ద వలలతో వస్తున్నారు. మనం ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి.
రేపు కదా వాళ్ళొచ్చేది, చూద్దాంలే, ఇంకా టైం ఉందిగా.
అదే కదా, ఇప్పుడు కాదు కదా, వచ్చినప్పుడు చూద్దాంలే.
మీరెందుకు ఇంత మొండిగా ఆలోచిస్తున్నారు? ఒక్కసారి వలలు నీళ్లల్లో పడ్డాక మనమెటూ పోలేము.
ఒకవేళ వాళ్ళు రేపు రాకపోతే మనం అనవసరంగా ఇంత మంచి ప్లేస్ వదిలేసి వెళ్ళడం వేస్ట్ అయిపోతుంది కదా.
నువ్వు అన్నీ ఆగమేఘాల మీద జరిగిపోవాలంటావు సుమతి. ఇప్పుడెందుకు అంత హడావుడి పడడం? వాళ్ళు వచ్చినప్పుడు చూద్దాంలే. ఏముంది, స్పీడ్గా ఈదుకుంటూ వెళ్ళిపోయామనుకో మనల్ని ఎవ్వరు పట్టుకోలేరు.
అందరూ నీలాగే స్పీడుగా ఈదగలరా మ్యాడీ? చిన్న చిన్న చేపలు, ముసలి చేపలు, వాళ్ళ సంగతేమిటి? వాళ్ళెలా తప్పించుకోగలరు? కాళీ, మ్యాడీ, నాతో రండి. ఇక్కడికి దగ్గరలో ఒక చిన్న పిల్ల కాలువ ఉంది. దాని నుండి మనం సురక్షితంగా ఉండే ఒక పెద్ద నదిలోకి వెళ్ళవచ్చు. పదండి.
ఇప్పుడెందుకు అంత హడావుడి పడడం? ప్రమాదం వచ్చినప్పుడు చూద్దాంలే.
ఏమో, ఏం చేయాలో నాకేం అర్థం కావడం లేదు.
ప్రమాదం జరిగినాక అయ్యయ్యో అనుకునే కన్నా ముందే జాగ్రత్త పడడం మంచిది. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం ప్రమాదకరం. నేను వెళ్ళిపోతున్నాను. కాళీ, మ్యాడీ, మీరు కూడా నాతో వస్తారనుకుంటున్నాను. నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒక చిన్న పిల్ల కాలవలో ఈదుకుంటూ అవతల వైపు ఉన్న సురక్షితమైన నదిలోకి చేరుకుంది. సుమతి అలా వెళ్ళిపోగానే మిగతా చెరువంతా నిశ్శబ్దంగా అనిపించింది. కానీ ఆ చెరువు పైన మాత్రం వేటగాళ్ళు వాళ్ళ పని మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర ఉన్న పెద్ద పెద్ద వలలు చెరువులోకి విసిరారు.
ఆ! సుమతి అన్నది నిజమే. వాళ్ళు నిజంగానే వచ్చారు. సుమతి మాట విని మనం కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోవాల్సింది.
ఆ ఏంటివి? ఇవెక్కడి నుంచి వచ్చాయి?
రాబోయే ప్రమాదం అర్థమయ్యేలోపే చాలా ఆలస్యమైపోయింది. కాళీ, మ్యాడీ ఇంకా మిగతా చేపలు అందరూ ఆ వలలో చిక్కుకుపోయారు.
కాళీ, ఆలోచించు, ఆలోచించు. నీకింకా ఛాన్స్ ఉంది తప్పించుకోవడానికి. నేనిలాగే కదలకుండా చచ్చిన దానిలాగా పడుంటాను. అప్పుడు నన్నెవ్వరూ గమనించరు. మంచి టైం చూసి నీళ్ళలోకి దూకేస్తాను. ఓకే, ఎవ్వరు చూడట్లేదు. ఇదే నా కరెక్ట్ టైం.
అలా కాళీ తెలివిగా ఆలోచించి తప్పించుకుంది. మ్యాడీ మాత్రం అక్కడి నుండి తప్పించుకోలేకపోయింది.
హమ్మయ్యా! నేను కూడా వచ్చేశాను సుమతి. కానీ నీ మాట ముందే వినుండాల్సింది. మ్యాడీ వాళ్ళకి దొరికిపోయాడు.
కనీసం నువ్వన్నా తప్పించుకోగలిగావు. పాపం మ్యాడీ. కొంతమంది ముందు ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకొంతమంది చివరి నిమిషం వరకు ఆలోచించరు. కానీ తెలివైన వాళ్ళు ముందుగానే ఆలోచించి జాగ్రత్త పడతారు. మీరెలా ఆలోచిస్తారు? నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ కంచికి, మనం ఇంటికి. బాయ్.